Guntur జిల్లా తెనాలిలో ముగ్గురు యువకులను పోలీసులు నడిరోడ్డుపై కూర్చోబెట్టి లాఠీలతో కొడుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
Sir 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 sir. అబ్బా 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 అబ్బా.
సరిపోయింది సరిపోయింది.
సార్.
ఈ ఘటనపై సమాజంలో కలకలం రేగింది. అనేకమంది ఈ చర్యకు అనుకూలంగా, మరికొందరు వ్యతిరేకంగా స్పందిస్తున్నారు. కొద్ది రోజుల క్రితం ఐతానగర్కు చెందిన త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తిస్తున్న కానిస్టేబుల్ చిరంజీవిపై గంజాయి మత్తులో ఉన్న నలుగురు యువకులు దాడికి దిగినట్టు సమాచారం. ఈ నలుగురిలో ముగ్గురిపై రౌడీషీట్లు ఉన్నట్టు పోలీసులు పేర్కొన్నారు. గంజాయి కేసులో తమను అరెస్టు చేసిన కోపంతోనే యువకులు కానిస్టేబుల్ ఇంటికి వెళ్లి దాడి చేసినట్లు తెలుస్తోంది. దాడి ఘటనపై చిరంజీవి ఫిర్యాదు చేయడంతో తెనాలి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. నిందితుల్లో ముగ్గురిని పోలీసులు అరెస్టు చేసి కోర్టులో హాజరుపరచగా కోర్టు వారిని రిమాండ్కు పంపించింది. మరొక యువకుడు నవీన్ పరారీలో ఉన్నాడు. ఈ కేసులో అరెస్టైన ముగ్గురిని ఐతానగర్ ప్రాంతంలో రోడ్డుపై కూర్చోబెట్టి పోలీసులు లాఠీలతో కొడుతున్న దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో జనంలో చర్చనీయాంశమైంది. ఇంతవరకు ఎన్నోసార్లు హెచ్చరించినా వీరిలో మార్పు రాలేదు, గతంలోనూ కేసులు ఉన్నాయి అని కొందరు వాదిస్తుండగా, చట్టాన్ని అమలు చేసే పోలీసులు ఇలా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడం తగదు అనే వాదనలు మరోవైపు వినిపిస్తున్నాయి.